నీటిపారుదల శాఖలో గత పదేళ్లలో BRS సర్కార్ వైఫల్యాల్ని సరిచేస్తున్నట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. అకాల వర్షాలను అడ్డుపెట్టుకుని ప్రతిపక్షాలు ప్రభుత్వంపై బురద జల్లుతున్నాయని మండిపడ్డారు. సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం కాగిత రామచంద్రాపురం వద్ద నాగార్జున సాగర్ కాలువకు గండి పూడ్చివేత పనులను పరిశీలించారు. పనుల ఆలస్యం పట్ల ఖమ్మం జిల్లా ఎస్ఈపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రేపటికల్లా పూర్తి కావాల్సిందేనని ఆదేశించారు. యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడుతున్నా BRS రైతులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తోందని ఆరోపించారు.
ఎన్ని రోజులు ఆపి
సార్ ఇప్పుడు నీళ్ళు వదలమంటుంది, అక్కడ వదలాలి, సిరిపురం దగ్గర వదలాలి.
మీరు కింద సంగతి మాట్లాడకండి. ఇదెందుకు పూర్తిగా చెప్పండి నాకు. ఏడైపోయింది? ఎందుకు పూర్తిగా ఎన్ని రోజులు అయిపోయింది?
వారం అయితే ఏం పనికిరావు అంకుల్ పొలాలు.
కాదమ్మా, అది ఇప్పుడు అది పని చేస్తుంటే శాండ్ బ్యాగ్ చేసి మనం కూడా ఇంకో అడిషనల్ మ్యాన్ పవర్ పెట్టి చేయాలి. అరే రోజు ఫోన్ చేయడుతూనే ఉన్నాము. ఎవరు వాళ్ళు పని చేసిన వాళ్ళు? మీరు కింద ఏమవుతుందో అంటే మీకు ఎందుకంటే మీకు ఈడ మీరు పూజ చేసుకోండి. What is the status of your breach? You're suspended today, I'm telling you this. You're unfit to be a chief engineer. How many days it will the breach? You come there now. ఒక 200-300 ఎకరాల్లో కొంత నష్టపోయే పరిస్థితి వస్తే ఇప్పుడు చీఫ్ ఇంజనీర్ గారికి, కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజే తిరిగి మీరు అక్కడ ఎక్కువ వాటర్ పంప్ చేసి ఆ క్రాప్ను కూడా రివైవ్ చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి నేను చెప్పిన. రేపటి వరకు అది కూడా ఫీడ్బ్యాక్ వస్తుంది. అసలు కాలువల మానిటరింగ్ మీద, కాలువల మీద నడిచి పరిస్థితి ఎప్పటికప్పుడు తెలియడానికి లస్కర్ల సంఖ్య తక్కువ ఉండే. 1800 మంది లస్కర్లను రిక్రూట్ చేస్తున్నాం. 700 మంది ఇంజనీర్లని, 1800 మంది లస్కర్లని మా ప్రభుత్వం రిక్రూట్ చేయాల్సి వచ్చిందంటే ఎంత గ్యాప్, ఎంత వేకెన్సీ, ఏ విధంగా ఇరిగేషన్ శాఖ నిర్లక్ష్యం గురి చేసిన వాళ్ళు ఈ రోజు ఇది విమర్శించడం ఇది చాలా వికారంగా, వికృతంగా ఉంది.